కాబట్టి ఉదయం మనం నేర్చుకోబోతున్న విషయం కృతజ్ఞత. కాబట్టి మనలో ఏ లక్షణం ఉండాలి? కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలి. కృతజ్ఞత లేదనుకోండి మనమే పెద్ద దొంగలమంట. అవునండి, ఇది ఇప్పుడు నా బలం, నా శక్తి, నేను అని అనుకోకూడదు. ఎప్పుడుని మనకి సహాయం చేసిన వాళ్ళని మర్చిపోకూడదు, మనకి నేటికి సహాయం చేస్తున్న దేవుణ్ణి కూడా మర్చిపోకూడదండి. హల్లెలూయా. వీళ్ళని ఇద్దరిని ఎప్పుడు మర్చిపోకూడదు. ఒకటి దేవుణ్ణి, రెండు మన జీవితాన్ని నిలబెట్టి బలపరుస్తూ ఆలోచన చెప్తూ స్థిరపరుస్తున్న వాళ్ళని మన జీవితంలో మనం ఎప్పుడు మర్చిపోకూడదు. దేవుడు మనకి సహాయం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలా మంది వ్యక్తులు ఉన్నారండి. మీరు 103వ కీర్తన మనందరికీ తెలిసిన కీర్తనే. అందులో దావీదు భక్తుడు ఎలా అన్నాడు? నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మర్చిపోవద్దు అన్నాడు. ఎందుకు తన ప్రాణంతో మర్చిపోకని చెప్తున్నాడంటే, సాధారణంగా మనిషి మర్చిపోతాడు కాబట్టి. చెప్పండి, సాధారణంగా మనుషులు ఏమవుతాం? మర్చిపోతామట. చేసిన మేలు నిన్న జరిగితే ఆ హ్యాపీ అంటామంట, ఈ రోజు మళ్ళీ మర్చిపోయి కొత్తది కావాలంటామంట. అందుకే దావీదు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా మామూలుగా విషయం కాదు, ఆయన చేసిన మేలులు ఇప్పటికీ నువ్వేమవ్వకూడదు, మర్చిపోకు. ఎందుకనంటే ఎక్కడ ఉండవలసిన వాడవో నువ్వు ఎక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టాడో ఆలోచించుకోండి. ఏ స్థితిలో ఉండవలసిన వాడవో ఎక్కడో ఎండకి ఎండ తడుస్తూ, ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, ఆ గొర్రెలు మేపుకుంటూ ఒక చోట పడి ఉండాల్సిన వ్యక్తిని రాజగృహంలో తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఎప్పటికీ వెనుతిరక్కే, ఎప్పటికీ నువ్వు దేవుడికి వ్యతిరేకంగా మారిపోకే, కృతజ్ఞత కలుగుండు అని చెప్తుందండి తన హృదయంతో. మరి బైబిల్ ఇంకొక ధనవంతుడున్నాడండి, ఆయన కూడా అలాగే అన్నాడు. విస్తారమైన ఆస్తి సంపాదించాడంట. ఎంతకంటే తనకి, తన పిల్లలకి, పిల్లలకి, పిల్లల పిల్లలు తిన్నా తరగనంత ఆస్తి పోగేసుకుని ఒక చోట అన్ని నిలబెట్టుకుని తన ప్రాణంతో ఇలా అంటున్నాడంట, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, ఈ లైఫ్ అంతా నీదే, ఈ హ్యాపీ అంతా నీదే అన్నాడు. దేవుడు అన్నాడు, అరా ఆ తినేదల్లా నీ వెనకాల వాళ్ళు తింటారు కానీ నువ్వు ప్రస్తుతం పైకి వచ్చా అన్నాడు. ఏంటి ఏమన్నాడంట దేవుడు? పాపం ఆ వ్యక్తికి ఇచ్చింది ఎవరు? దేవుడే. ఒక్క మాట అంటే సరిపోదు. నువ్వు ప్రభువా నువ్వు ఇచ్చినందుకు వందనాలు తండ్రి, నా ప్రాణమా తినే, ఇన్నాళ్ళు కష్టపడ్డావు పోలే, దేవుణ్ణి స్తుతించంటే సరిపోదు. నువ్వు ఏమన్నాడు? తిను, త్రాగు, హ్యాపీగా ఉండు, జీవితం నీదే, నీ లైఫ్ని ఎవరు అడ్డుకోరు అన్నాడంట. అంతే. దేవుడు అంటే అన్నాడు, నీకేంట్రా, నీకేం తక్కువ, హ్యాపీగా ఉండు అన్నాడా?
అవును, నీది నువ్వు సంపాదించుకోవడంలో తప్పు లేదు, కానీ మరి ప్రాణం నాది కదా బాబయ్య, నువ్వు పైకి వచ్చి అన్నాడంట. మన జీవితంలో దావీదికి ఆ వ్యక్తికి ఉన్న తేడా చూడండి. ఇద్దరు ధనవంతులే. ధనవంతుడి కంటే ధనవంతుడు దావీదు తెలుసండి. అంత గొప్ప ధనవంతుడు అన్నాడు, ఎప్పటికీ మర్చిపోకే అన్నాడు. ఈయన అన్నాడు, ఇంక లైఫ్ నీదే అన్నారు. ఈరోజు చాలా మంది ఎలా బ్రతుకుతున్నారో తెలుసండి బయట. ఏనే హ్యాపీగా సంపాదించాను, హ్యాపీగా తిన్నంతసేపు తిన్నామా, దొరికింది తాగామా, చక్కగా దొల్లామా, రోజులన్నీ గడిపేసామా, అయిపోయింది జీవితం అంటున్నారు. ఇక యవనస్తుల దగ్గరికి వచ్చేవనుకోండి, వాళ్ళ జీవితానికి ఒక అర్థం లేదు. ఎందుకు చదువుతున్నారు వాళ్ళకే తెలియదు. ఎందుకు ఏంటి ఎన్ని స్కూళ్ళు కట్టట్లేదండి, ఎన్ని కాలేజీలు కట్టట్లేదు. ఈరోజు కొత్త కొత్త కాలేజీలన్నీ వచ్చేస్తున్నాయండి ప్రతి సంవత్సరం. ఎంతమంది పిల్లలు చదువుతున్నారో కాలేజీల్లో, ఎంతమంది వెళ్తున్నారో కాలేజీలకి. కనీసం కొంతమందికి కూడా ఉద్యోగాలు రావట్లేదండి ఎక్కడనే. మరి ఎందుకు చదువుతున్నారు, ఏం చేస్తున్నారంటే, ఒకప్పుడు వెళ్ళేవారు కాలేజీకి చదువుకోవడానికి. నాకు తెలిసిన ఒకడు ఉంటాడండి, ఆడు పొద్దున్నే స్కూటీ తీసేసుకుని బ్యాగ్ కూడా తగిలించేసుకుని ఇంట్లో వాళ్ళందరినీ కంగారు పెట్టేసి ఒక కాలేజీ బ్యాగ్ కూడా ఎట్టించేసుకుంటాడు. స్కూటీ వేసుకుని స్కూల్కి పోతాడు. రోజు కాలేజీకి వెళ్ళి వచ్చేవాడు సాయంత్రం టైం కల్లా. ఎందుకు వాళ్ళ నాన్నగారు పని మీద కాలేజీకి వెళ్ళారంట. తెరచొత్తిడి కాలేజీలో లేడు. ఏంటంటే మా వాడు రాలేదని, మీ వాడు ఇప్పుడేంటంటే గతించిన 2 నెలల నుంచి రావట్లేదు అన్నాడు. ఇదేంటి 2 నెలల నుంచి రాపోవడం ఏంటి అని చెప్పేసి చూస్తారు, 2 నెలల నుంచి రాలేదని. ఆ రోజు ఈడు బ్యాగ్ కట్టుకుని క్యారేజ్ కట్టుకుని వచ్చేస్తున్నాడు ఏంటంటే ఏమో ఎక్కడికి వెళ్తున్నాడు, రోజు పట్టుకోవడం ఏదో చోటకు తిరగడం అంట, బండిలో పెట్రోల్ కొట్టించుకుని. మరి ఉద్యోగాలు ఎలా వస్తాయి, వాళ్ళ జీవితాలు ఎలా స్థిరపరచబడతాయి? అలా అయిపోతున్నాయి చాలా మంది జీవితాలు. ఓ ధనవంతుల్లా బ్రతుకుతున్నారు చాలా మంది. ఈ లైఫ్ ఉన్నదే తినడానికి అంటున్నారు ఒకరు, ఈ లైఫ్ ఉందే తాగడానికి అంటున్నారు ఇంకొకరు, ఇంకొకడు అంటాడు ఈ లైఫ్ ఐస్ క్రీమ్ లాంటిది. చెప్పండి, ఐస్ క్రీమ్ తినకపోతే ఏమవుతుంది? కరిగిపోతుంది. కాబట్టి కరిగిపోకముందే ఐస్ క్రీమ్ తిన్నట్టు ఎంజాయ్ చేసేయాలంటున్నారు. ఇలా ఎవరికాళ్ళ సూక్తులు రాసేసుకుని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు జీవింతే ప్రాణం దేవుడి చేతుల్లో ఉందండి. చాలా మంది యవనస్తులు పాపాల్లో చిక్కుబడిపోయి తమ జీవితాల్లో సంతోషం లేక, శాంతి లేక, అవిధేయులుగా బ్రతుకుతూ, తిని త్రాగి ఇష్టానుసారంగా బ్రతుకుతూ మనశ్శాంతిని కోల్పోయి అర్ధంతరంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఒకప్పుడు మరణం అంటే 80, 90 ఆ టైంలో తగిలేదండి. ఎక్కడో మరణం అంటే ఎవరో ముసలోళ్ళకి వచ్చేది, అప్పుడు అందరూ చూడడానికి వెళ్ళేవారు. అసలు దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ముసలోళ్ళు తక్కువైపోతున్నారంట. ఎందుకనంటే యవ్వన కాలంలోనే సాతాను తీసుకెళ్ళిపోతున్నాడు అందరినీ. ముసలోళ్ళ సంఖ్య తగ్గుబడిపోతుందంటే వృద్ధాప్యానికి వెళ్ళనివ్వట్లేదు సాతాను ఎవరినైనా. వాళ్ళ జీవితాలు కట్టుకుని స్థిరపడనివ్వట్లేదు. కృతజ్ఞతా భావన ఎవరిలోనూ ఉండట్లేదంట.
నాది లైఫ్, నేను కష్టపడ్డాను, ఇది నా జీవితం, ఇది నాది అంటున్నారంట ధనవంతుడిలాగా. అదే ధనవంతుడండి, అంతకంటే ఎక్కువ సంపాదించాడండి. ఆయన అంటున్నాడు, నిన్ను నిలబెట్టింది ఆయన అంటున్నాడు. హల్లెలూయా. నిలబెట్టింది ఆయన. ఈ రోజు నువ్వు నాలుగు మెతుకులు తింటున్నావంటే ఆయన అన్నాడంట దావీదు. ఈ రోజు నువ్వు మంచి వస్త్రాన్ని ధరించుకుంటున్నావంటే కారణం ఆయన అన్నాడు. ఎందుకంటే ఆయన జీవితం ఆయన గుర్తుందండి. ఇక్కడ కూర్చున్న మనందరికీ ఓ మాట చెప్తానండి, మీరు ఏ స్థితిలోకి వెళ్ళండి, మీ పాత జీవితం మీకు గుర్తుండాలి. మన పాత రోజులు మనకు గుర్తుండాలి. మనం బాధపడిన రోజులు, మనం కన్నీరు కార్చిన రోజులు, జీవితం మీద ఆశలేని రోజులు మనకు గుర్తుండాలి. ఎందుకంటే అవి గుర్తుంటేనే నువ్వు క్రమమైన పద్ధతిలో ఎదగలుగుతావు. హల్లెలూయా. నువ్వు ఎప్పటికీ పడిపోవండి, ఒక కృతజ్ఞత పూర్వకంగా ఎదగలుగుతావు అన్నాడు దేవుడు. హల్లెలూయా. నేటికి కూడా మా జీవితాలు అవి గుర్తు పెట్టుకుంటాం, అవి రాసేసుకుంటాం ఒక చోట, తరచుగా అవి మనకు గుర్తుండిపోవాలి. అవునండి, యోసేపు గారి కోసం మనం ఆలోచన చేస్తే తన పాత రోజులు, తను బాధపడిన రోజులు, తన జీవితంలో వేదన పడిన రోజులు, ఎక్కడ తను మర్చిపోతానేమో, తన పిల్లలు మర్చిపోతారేమోనని ఆ పేర్లు తీసుకొచ్చి ఆ పిల్లలకి ఎట్టేసాడు. చెప్పండి, ఆ పేర్లు తెచ్చి ఎవరికి ఎట్టేసాడు? మనస్సే అని ఎట్టాడు. నా బాధలన్నీ మర్చిపోయేలా చేశాడు. ఆ పిల్లాన్ని పిలుచుకుంటున్నప్పుడల్లా తన పాత రోజులు గుర్తొచ్చాయంట. తనని ఇప్పుడు దేవుడు దీవించిన విధానం మర్చిపోకుండా ఉండటానికి తన రెండో కుమారుడికి ఎఫ్రాయిం అని పెట్టేశాడట. ఆయన ఆ పేరులోంచే దేవుడికి కృతజ్ఞత చెప్తా ఉండేవాడట. ఇక్కడ కూర్చున్న మనందరికీనండి, మీరు ఒకవేళ కృతజ్ఞత చెప్పే వ్యక్తులైతే చాలా సంతోషం. ఇంకా దేవుడికి ఎక్కువ thanks చెప్పండి. హల్లెలూయా. ఇంకా ఎక్కువ చూపించండి, మీరు ఇంకా దేవుడికి దగ్గర అయిపోండి. అయ్యా, ఇది నేను అనుభవించే స్థితి కాదయ్యా, అసలు నేను ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నానంటే ఇది నా గొప్ప కాదయ్యా, లేదు ఈ రోజు నేను 4 రూపాయలు సంపాదిస్తున్నానంటే ఇది నా బలం కాదయ్యా, లేదంటే ఈ రోజు నేను నా కుటుంబంతో గడుపుతున్నానంటే, ఈ రోజు నేను నలుగురికి సహాయపడుతున్నానంటే ఇది నాది కాదయ్యా, ఇది కేవలం నీదయ్యా అని చెప్పాలంట. హల్లెలూయా. ఇదే మన నుంచి దేవుడు కోరుతున్న కృతజ్ఞత అండి. చివరి రోజుల్లో చాలా మంది కృతజ్ఞత హీనులైపోతారు. దేవుడి నుంచి చాలా మేలులు పొందుకుని దేవుడికి దూరం అయిపోయిన వ్యక్తులు అయిపోతున్నారు. మనుషుల నుంచి మేలులు పొందుకుని మనుషుల్నే పొడి చేసి వెన్నుపోటు పొడి చేసే వాళ్ళు అయిపోయారండి ఈరోజు. అలాంటి రోజుల మధ్యలో బ్రతుకుతున్నాం మనం, తెలుసండి. ఎవరైనా ఒకవేళ అడుక్కునే వ్యక్తికి సహాయం చేస్తున్నా, ఆ నిజంగా అడుక్కునేవాడో, అడుక్కునే వేషం వేసినాడో, ఎవడాడు మోసగాడో ఏం అర్థం అవట్లేదండి ఈరోజు.
నేను లిఫ్ట్లు ఇవ్వడం కూడా మానేశానండి. ఎప్పుడైనా పట్టపగలయ్యండి, అందరూ జనం ఉంటే, లారీలు వెళ్తా వస్తుంటే జనాలు ఉంటేనే లిఫ్ట్ ఇస్తున్నాను ఎవరికైనా, లేకపోతే ఎవరు పడతాను లిఫ్ట్ అంటున్నారు. వాళ్ళ మొహాలు చూస్తే ఏంటో కూడా అర్థం అవ్వట్లేదు. సడన్గా వెళ్ళి ఏదో మధ్య రోడ్లో లిఫ్ట్ అడుగుతున్నారు అనుకోండి, భయం వేస్తుంది. రాత్రులు వచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ అడుగుతున్నారు. ఎందుకంటే సింపుల్గానండి, లిఫ్ట్ ఇచ్చినోడు కూడా కొట్టి పక్కకు దోసి ఆ బండి అట్టుకుపోవడం, జేబులో డబ్బులు అట్టుకుపోవడం, ఇవి చాలా ఎక్కువైపోయినాయి. కృతజ్ఞత లేదు. ఇక్కడ నుంచి అక్కడ లిఫ్ట్ ఇచ్చాడు కదా అని లేదు, పోనీ ఎవరైనా అడుగుకుంటున్నాడు కదా అని చెప్పి జేబులోంచి ఇలా డబ్బులు తీసి ఆ చేతులు వేస్తే ఈడెంత ఇచ్చాడంటే ఈడి జేబులో ఇంకెంత ఉందో అని పట్టుకుని కొట్టేసే రకాలు ఎక్కువైపోయినాయి తెలుసండి. అలాగే ఉంది ప్రస్తుతానికి. ఇళ్ల దగ్గరకు వచ్చి అడుక్కుంటున్న వ్యక్తులు కూడా ఈ మోసాలు మానట్లేదండి. కృతజ్ఞత లేకుండా పోయింది. సర్లే అన్నం పెట్టారు కదా, సర్లే పోలే ఏదో ఇచ్చారు కదా అని అనట్లేదు. ఆ లోపే ఇల్లు అంతా చక్కబెడుతున్నారు వాళ్ళకి స్కానింగ్తో. ఇంట్లో ఎవరు ఉంటున్నారు, ఎక్కడెక్కడ ఉంటున్నారు, ఏంటి అన్ని స్కాన్ చేస్తున్నారు. క్షణాల్లో రాత్రి రాత్రి లూటీలు చేసేస్తున్నారు. కృతజ్ఞత లేదు. సహాయపడ్డామన్న కృతజ్ఞత కూడా ఉండట్లేదండి. కృతజ్ఞత చూపించినోడు కూడా వెన్నుపోటు పొడిచే వ్యక్తులు అయిపోయారండి. మంచికి మాట్లాడితే మంచి వ్యక్తికి కూడా వెన్నుపోటు పొడిచే వ్యక్తులు అయిపోయారంట. అంటే జనాలకి ఎలా ఉండాలో తెలుసా? ఈయన మోసం చేసేస్తా ఉండాలా, ఆడు మోసపోతూ ఉండాలా, ఇలా ఉంటేనే కరెక్ట్ అంటున్నారు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే ఈ రోజుల్లో కృతజ్ఞత కోల్పోతున్న రోజుల్లో ఒక కృతజ్ఞత చూపించే వ్యక్తులుగా ఉండండి. హల్లెలూయా.